హాయ్ అండి, ఈరోజు మనము మిరియాల టీ ఎలా పెట్టుకోవడం చూద్దామండి. మిరియాలు దంచి పెట్టుకున్న మిరియాలండి కొద్దిగా వేసుకుందాము. 1 టీ స్పూన్ టీ పొడి అండి, ఇంకో స్పూన్ టీ పొడి, మొత్తం 2 స్పూన్లు అండి. దీన్ని బాగా మరగనీయాలి, అప్పుడు కారంగా చాలా బాగుంటుంది. దీనిలోకి 1.5 స్పూన్ షుగర్ వేసుకోవాలి. మిరియాల టీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుందాం. మిరియాల టీ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ద్వారా తాగితే చాలా బాగుంటుందండి. ఈ మిరియాల టీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కోల్డ్ ఉన్నా తగ్గిపోతుంది, దగ్గు దీనికంతా మిరియాల టీ చాలా బాగుంటుంది. మిరియాల టీ చాలా ఆరోగ్యానికి మంచిది, చిన్నపిల్లలు కూడా తాగొచ్చు. జలుబు ఇట్టే నయమైపోతుంది, చిటికలోనే నయమైపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.